Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం గురించి మాట్లాడుకుందాం. నిన్నైతే మనం ఒక అల్పపీడనంగా అయితే చూసాం, ప్రస్తుతం అది ఒక వాయుగుండంగా కూడా మారింది. ఆ వాయుగుండం ప్రభావంతో అయితే మన గత ఇరవై నాలుగు గంటల నుంచి ఉత్తరాంధ్రలో అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే రికార్డు అవుతున్నాయి. సో వర్షాలు నేడు కూడా కొనసాగే అవకాశం ఉందా? తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? రాయలసీమలో వర్షపాతం ఎంత నమోదవబోతోంది? మధ్య కోస్తాంధ్ర అదే అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా లేదా వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా వాయుగుండం ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమైందో కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే సాటర్డే మీద చూసుకుంటే మనకి శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో మనకి ఒక వాయుగుండం ప్రాంతం అనేది ప్రస్తుతం కేంద్రీకృతమై ఉందండి. ఇది నేడు మనకి ప్రస్తుతం ఒక రెండు మూడు గంటల వ్యవధిలో ఇది కోస్తా అంటే ఒడిశా కోస్తాను తా ఆనుకొని మనకి లోపల తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో దీని ప్రభావంతో మనకు చూసుకుంటే వాయుగుండానికి నైరుతి భాగంలో ఉన్న ఆంధ్ర మరియు తెలంగాణలో విస్తారంగా వర్షాలు అయితే కురవడం జరుగుతోంది. నిన్న చాలా చోట్ల మనకి మోస్తరు వర్షాలు, పలు పలు ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అతి భారీ వర్షాలు కూడా నమోదవడం జరిగిందండి. చూసుకుంటే మనకి నిన్న ఉత్తరాంధ్రలో చాలా ప్రాంతాల్లో వంద నుండి నూట యాభై మిల్లీమీటర్ల వర్షపాతం అంటే పది నుండి పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం అయితే పలు ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా అనకాపల్లి జిల్లాలో మనకి అత్యంత భారీ వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ నగరంలో కూడా మనకి ఏడతెరిపిన వర్షం అయితే నిన్న నుంచి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుందండి. ఒకసారి ఉపగ్రహ చిత్రం చూసుకుంటే ప్రస్తుతం వర్షాలు ఉత్తరాంధ్రలో కొంచెం తగ్గుముఖం పట్టాయి. అంటే నిన్నటంత లేకపోయినా ప్రస్తుతం వర్షాలు అయితే సాధారణంగా కొనసాగుతున్నాయి. కానీ చూసుకుంటే మనకి గోదావరి, అదేవిధంగా మధ్య తెలంగాణ, మధ్య మధ్యాంధ్ర ప్రాంతం, ఉత్తర ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణలో వర్షాలు విస్తార విస్తారంగా అయితే మనకి ప్రస్తుతం కొనసాగుతున్నాయండి. ఒకసారి రానున్న ఇరవై నాలుగు గంటల పాటు వర్షపాతాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే రానున్న ఇరవై నాలుగు గంటల పాటు మనకి ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు అంటే ఛత్తీస్గఢ్ని ఆనుకుని ఉన్న ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో మనకి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం అయితే నేడు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కూడా ఈ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర ప్రాంతంలో కనిపిస్తుంది. అల్లూరి సీతారాం డిస్టిక్తో పాటుగా అనకాపల్లి డిస్టిక్, కాకినాడ, ఉభయ గోదావరి జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నేడు అంతా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఏలూరు జిల్లాతో పాటుగా కృష్ణా, విజయవాడ, గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తోందండి.
ఇక తెలంగాణకి ఆనుకున్న ప్రాంతాలు అంటే కాస్తంత మనకి మారేడుమల్లి ప్రాంతం కావచ్చు, అంటే ఏజెన్సీ ప్రాంతాలతో పాటుగా మనకి తెలంగాణకి దగ్గరగా ఆంధ్ర ఛత్తీస్గఢ్కి తెలంగాణకి ఆనుకున్న ప్రాంతాలు అంటే ఇక్కడ మార్క్ చేస్తున్నాను ఈ ప్రాంతం ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, అదేవిధంగా వరంగల్, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా రామగుండం, పెద్దపల్లి ఈ ప్రాంతాల్లో మనకి అత్యంత భారీ వర్షాలు నేను నమోదే అవకాశం అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్తో పాటుగా జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా మనకి కరీంనగర్లో కూడా అక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు పుష్కలంగా కనిపిస్తుందండి. ఇకపోతే మనకి దక్షిణ తెలంగాణ అదేవిధంగా హైదరాబాద్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నేడు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. దక్షిణ కోస్తాంధ్రలోని ప్రకాశం కావచ్చు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరులో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి, కడప, అదేవిధంగా మనకి కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కాస్తంత మనకి కర్నూలు కర్నూలు నంద్యాల జిల్లాకి అంటే తెలంగాణకి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి కర్నూలు, నంద్యాల జిల్లా అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ బార్డర్ ఏరియాస్ అంటే కాస్తంత మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా విశాఖ ఏజెన్సీ మనకి అల్లూరి సీతారాం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. పలు ప్రాంతాల్లో మనకి వరదలతో కూడిన వానలు అయితే మనకి ఆ ప్రాంతంలో ఉండే అవకాశం అయితే మనకి అధికంగా కనిపిస్తోంది. మిగతా తెలంగాణ జిల్లాల్లో మనకి ఉత్తర మధ్య తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీగా, దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి మోస్త తేలికపాటి నుంచి మోస్తరుగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరుగా అక్కడక్కడ భారీగా కూడా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో కాస్తంత నిన్నటి మీద పోల్చుకుంటే వర్షాలు కాస్త తగ్గుముఖం పడతాయి. ఈ రోజు మనకి తేలికపాటి నుంచి మోస్తరుగా అక్కడక్కడ భారీగా మాత్రం ఉండే అవకాశం అయితే ఉంది. అతి భారీగా అయితే తెలుగు ఉత్తరాంధ్రలో మనకి నేడు వర్షాలు ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే మనకి లేదండి. ఇంకపోతే మనకి దక్షిణ కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు కానీ రాయలసీమలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఒకసారి వాయుగుండం ఎటువైపు ప్రయాణిస్తుందో ఒకసారి చూసుకుందాం. ఒకసారి ఇంకో స్లైడ్లో చూసుకుంటే మనకి ప్రస్తుతం వాయుగుండం అనేది మనకి శ్రీకాకుళం, అదేవిధంగా బరంపూర్ అంటే గోపాల్పూర్ దగ్గరలో మనకి కేంద్రీకృతమైంది. ఈ ప్రాంతం నుండి వాయుగుండం మనకి లోపలికి వెళ్లే కొద్దీ మనకి తెలంగాణలో వర్షపాతం అనేది పెరుగుతూ వస్తుంది, కోస్తాలో వర్షపాతం తగ్గుతూ వస్తుందండి. సో నేడు కోస్తాలో వర్షాలు కాస్త తగ్గుముఖం పడుతూ తెలంగాణలో వర్షాలు అనేవి మనకి పెరుగుతూ వస్తూ ఉంటాయండి. సో తెలంగాణ వాసులు ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ వాసులు కాస్త అప్రమత్తంగా ఉండాలి. కాస్తంత మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా ములుగు, పెద్దపల్లి, అదేవిధంగా మనకి వరంగల్ ఈ ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల నమోదే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుందండి. ఇంకపోతే వాయుగుండం మనం చూసుకుంటే రేపటి ఈ రోజు క్రాస్ అవుతూ మనకి రేపటి రోజున మనకి మహారాష్ట్ర వైపు, అదేవిధంగా మధ్యప్రదేశ్, గుజరాత్ వైపు రానున్న మూడు రోజుల వరకు ప్రయాణించే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. వర్షాలు అయితే మాత్రం మనకి జూలై నెలలో ఆశించినంతగా అయితే మనకి కురుస్తూ ఉన్నాయి. పలు ప్రాంతాల్లో అయితే మనకి నేచర్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి రానున్న రోజుల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరో అల్పపీడనం వచ్చే వారంలో కూడా ఏర్పడే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం ఓవరాల్ అప్డేట్. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి.